ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. బాలాకు ఆహ్వానం అందుకుని బిలాము చేస్తున్నటువంటి ప్రయత్నాలు. ఈ దినం మన ధ్యానంలో బిలాము కట్టినటువంటి బలిపీఠాల గురించి మనం ధ్యానం చేద్దాం. బాలాం ఆల్టర్స్. ఇరవై మూడవ అధ్యాయంలో మొదటి వచనం చదవకముందు ఇరవై రెండవ అధ్యాయం చివరి వచనం నేను చదవాలనుకుంటున్నాను. మరునాడు బాలాకు బిలామును తోడుకొని పోయి బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి జనులను చివరి వరకు చూడవలనని అతన్ని అచ్చట ఎక్కించెను. ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనం. అప్పుడు బిలాము, ఇక్కడ నేను బలి అర్పించుటకు ఏడు బలిపీఠములను కట్టించి ఇక్కడ ఏడు కోడెలను ఏడు పొట్టేలను సిద్ధపరచమని బాలాకుతో చెప్పెను. ఇది బిలాము చేస్తున్నటువంటి మొదటి ప్రయత్నం, ఫస్ట్ అటెంప్ట్ అన్నమాట. ఏడు బలిపీఠాలని కట్టి ప్రతి బలిపీఠం మీద ఒక కోడెను ఒక పొట్టేల్ని దహన బలిగా అర్పిస్తున్నాడు. మొదట ఈ బిలాము ప్రవక్త బయలు యొక్క ఉన్నత స్థలం మీదకి వెళ్ళాడు. ద్వితీయోపదేశ కాండము పన్నెండవ అధ్యాయంలో చాలా స్పష్టంగా గొప్ప పర్వతముల మీదనేమి, పట్టణముల మీదనేమి, పచ్చని చెట్లన్ని కిందనేమి దేవతలను పూజించుటకు ఉన్నతమైన స్థలములు ఎక్కడైతే కడతారో వాటిని బొత్తిగా పాడు చేయాలని యెహోవా ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని అనుసరించే వారైతే ఆయన ఆజ్ఞకు లోబడి ఇదివరకే కట్టబడినటువంటి బలిపీఠాలు పడద్రోయక ఉన్నత స్థలంకి వెళ్ళి ఇక్కడ యెహోవా పేరిట బలిపీఠాలు కడుతున్నాడు. యెహోవా అతన్ని ఎదుర్కొన్నాడు. యెహోవాకు బిలాం చేసిన పని చెబుతున్నాడు, నేను నీకు బలి అర్పణ చేశాను, ఏడు బలులు అర్పించాను. యెహోవాకు బలి అర్పించి తాను అంగీకరించబడి దేవుని ప్రజల్ని శపించే ప్రయత్నం చేస్తున్నాడు బిలాం. దేవుడు బిలాము నోట ఒక మాట పెట్టాడు. శపించడానికి బదులుగా బిలాము వరుస పెట్టి దీవిస్తున్నాడు. మిమ్మల్ని కూడా మీ ప్రాంతంలో మీ సేవని, మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆ దండెత్తి శపిస్తున్నారా? ప్రతిదూషణ చేయొద్దు. కీడును మేలుగా చేసే దావీదు దేవుని నమ్మాలి. ప్రజల శాపనార్థాలు ఏం చేస్తాయి? బిలాం అంటున్నాడు, ఏమని శపించాలి? దేవుడు శపించలేదే. ఏమని భయపెట్టగలను? దేవుడు భయపెట్టలేదే. ఇంకా ఇలాగ దీవెన వచనాలు పలుకుతూ ఉన్నాడు. బాలాకు అను అనుకుంటున్నాడు, అయ్యో ఈ మొదటిసారి మేము ఫెయిల్ అయిపోయామని. అయితే ఇక రెండవ ప్రయత్నం చేయడానికి బాలాకు బిలామును పిలుస్తున్నాడు. పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చూస్తాం. అప్పుడు బాలాకు, దయచేసి నాతో కూడా మరి ఒక చోటికి రమ్ము, అక్కడ నుండి వారిని చూడవచ్చును, వారి చివరి మాత్రమే కనబడును కానీ వారందరినీ కనబడరు. అక్కడి నుండి నా నిమిత్తం వారిని శపింపవలనని అతనితో చెప్పి పిస్గా కొన్ కొనకున్న కావలి వారి పొలమునకు అతన్ని తోడుకొని పోయి ఏడు బలిపీఠములు కట్టించి. ఇప్పుడు పిస్గా అనే ప్రదేశానికి వెళ్ళి తిరిగి మళ్ళీ అక్కడ ఏడు బలి బలిపీఠాలు కడుతున్నారు. పిస్గా అంటే అర్థం తెలుసా?
దేవుని యొక్క విశ్వాస్యత అని, లేకపోతే దేవుని యొక్క నడిపింపు అని. వీరి ఆశ కాకపోతే, వీరి మూర్ఖత్వం కాకపోతే, దేవుని ద్వారా దేవునికి బలి అర్పించి దేవుని ద్వారా దేవుని ప్రజల్ని దూషించాలని ఆలోచించటం. ఇక్కడ కూడా ఒక్కొక్క బలిపీఠం మీద ఒక కోడెను ఒక పొట్టెల్ని దహన బలికి అర్పిస్తున్నాడు. ఈ రెండో మారు దేవుడు అన్నాడు, యాకోబులో ఏ దోషము లేదు, ఇజ్రాయేల్లో ఏ వంకరతనము లేదు, అతని దేవుడైన యెహోవా అతనికి తోడై ఉన్నాడని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక వీరి చివరి ప్రయత్నాన్ని మనం చూద్దాం. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో, అంతటి బాలాకు నువ్వు ఏమాత్రమును వారి శపింపవద్దు, దీవింపనవద్దు అని బిలాముతో చెప్పగా, బిలాము యెహోవా చెప్పిందంతయు నేను చేయవలనని నేను నీతో చెప్పలేదా అని బాలాకుకు ఉత్తరమీయగా, బాలాకు నీవు దయచేసి రమ్ము, నేను వేరొక చోటికి నేను తోడుకొని పోయేదను, అక్కడ నుండి నా నిమిత్తము నీవు వారిని శపించుట దేవుని దృష్టికి అనుకూలమవునేమో అని బిలాముతో చెప్పాను. ఇలా ఆ కొండకు ఈ కొండకు పిలుస్తున్నాడు బాలాకు. బిలాం ఇదివరకే రెండు రెండు మార్లు బలిపీఠాలు కట్టి బలి అర్పించి నిలబడినా వారికి వ్యతిరేకంగా కాకుండా అనుకూలంగా దేవుడు వచనాలు ఇస్తున్నాడు. ఇక వెళ్లకుండా ఉండాలి కదా. ఇక్కడే దేవుని కోపం రగు రగులుకునేది. ఆ బహుమతిని ఆశించి ప్రేమించి యెహోవా పేరట యెహోవా ప్రజల్ని శపించడానికి మళ్ళీ ఇంకో ప్రాంతానికి వెళ్ళాడు. ఈసారి వారు ఇరవై ఎనిమిదవ వచనం చూడండి. బాలాకు ఎడారికి ఎదురుగా ఉన్న పెయేరు శిఖరమునకు బిలామును తోడుకొని పోయిన తర్వాత బిలాము అక్కడ నాకు ఏడు బలిపీఠములు కట్టించి ఇక్కడ ఏడు కోడెలు ఏడు పొట్టేలు సిద్ధపరచమని బాలాకుతో చెప్పాను. బిలాము చెప్పినట్లు బాలాకు చేసి ప్రతి బలిపీఠం మీద ఒక కోడెను ఒక పొట్టేలును అర్పించెను. పెయేరు అంటే తెరవబడుట అని, అంటే ఓపెనింగ్ అని. వీళ్ళు అర్పించేటువంటి ఆ బలి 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 కొరకు దేవుడు మనసు మార్చుకొని, సామెతలో రాయబడి ఉంటుంది కదా, లంచం తీసుకుని ఆయన నరుడు కాదు కదా వీరికి అనుకూలంగా చేసేదానికి. దేవునికి వ్యతిరేకంగా ప్రయత్నాలు చేస్తూ ఒక మంచి ఓపెనింగ్ రావాలని పేరుకి వెళ్తున్నారు. యోబు అంటున్నాడు పన్నెండవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో, ఆలోచించుము, ఆయన పడగొట్టగా ఎవరును మరలా కట్టజలరు, ఆయన మనుషుని చెరలో మూసివేయగా తెరచుట ఎవరికి సాధ్యము కాదు. ఫిలదెల్ఫియా సంఘంతో మాట్లాడుతున్నప్పుడు కూడా ప్రకటన గ్రంథంలో మనం ఇదే మాటలు చూస్తాం కదా, ఎవడూ తీయలేకుండా వేయువాడు నైనా, ఎవరు వేయలేకుండా తీయువాడు ఆయనే, ఎవడు తీయకుండా వేయువాడు ఆయనే, సత్యస్వరూపి పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏమనగా అని మనం అక్కడ చూస్తాం. మొత్తానికి మూడు ప్రదేశాల్లో ఇరవై ఒక్క బలిపీఠాలు కట్టాడు, ఇరవై ఒక్క కోడల్ని వధించాడు, ఇరవై ఒక్క గొర్రెల్ని వధించాడు. చివరికి ఓ మూడు సాక్ష్యాలు మిగిలిపోయే బిలాముకు. మొదటిది పేతురు రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనం పదహారవ వచనం.
తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయేది. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను. అయితే తాను చేసిన అతిక్రమం నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోర్లేని గార్ధబము మానవ స్వరంతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనమును అడ్డగించెను. ఇది అతనికి మిగిలిపోయిన మొదటి సాక్ష్యం. రెండవది ఏంటంటే యూదా పత్రిక మొదటి అధ్యాయంలో పదకొండవ వచనం చూడండి. వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానం పొందవలని బిలాము నడిచిన తప్పు త్రోవలో ఆతురముగా పరిగెత్తిరి, కోరహు చేసినట్టు తిరస్కారం చేసి నశించిరి. ఇక మూడవ సాక్ష్యం చూద్దాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో పద్నాలుగు వచనం. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేమనగా విగ్రహములకు బలి అర్పించిన వాటిని తినున్నట్లును జారత్వం చేయనట్లును ఇజ్రాయేలుకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. వాగ్దాన దేశానికి ప్రయాణంలో ఉన్నటువంటి ఇజ్రాయేలు జారత్వం చేసి వ్యభిచరించి దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించాలని ఈ బిలాము బాలాకుకు బోధలు నేర్పుతున్నాడట. సంఖ్యాకాండము రెండవ అధ్యాయంలో ప్రారంభ వచనాల్లో అతని దగ్గరికి అధిపతులు వచ్చినప్పుడు యెహోవా దగ్గర విచారణ చేయాలి, యెహోవా మాట చొప్పున నేను పలకాలి, ఆయన అనుమతి లేకుండా ఏమి చేయలేని అన్న జీవితం ప్రారంభంలో అంత చక్కగా కనబడుతుంది. ముగింపు చూడండి, దేనికి మాదిరిగా దేనికి సాక్ష్యంగా తన జీవితం మిగిలిపోయింది. ఆహారం కొరకు జ్యేష్ఠత్వం నమ్ముకున్న ఏశావులాగానే తన ప్రాఫెటిక్ స్పిరిట్, ప్రాఫెటిక్ గిఫ్ట్స్ అంటే మంచిదేమో, తనకున్నటువంటి ఆ కృపావరాన్ని, ఆత్మను డబ్బు కొరకు అమ్ముకునే ప్రయత్నం చేశాడు. బైబిల్లో ఎంతోమంది భక్తులు బలిపీఠాలు కట్టారు. అబ్రహాం జీవితంలో ప్రాముఖ్యంగా ఒక నాలుగు కనపడతాయి. మరి అబ్రహాం కట్టినటువంటి బలిపీఠాలకి ఆ బిలాము కడుతున్న బలిపీఠాలకి ఎంత వ్యత్యాసం ఉంది? నేను ఇలా చెప్పనివ్వండి, సేవ అనేది ఒక బలిపీఠం అనుకుంటే చాలామంది చేస్తున్నటువంటి సేవ చక్కగా కొనసాగుతుంది అని అనుకుంటున్నారు, కానీ అవి బిలాము బలిపీఠాల్లాగా కనబడుతున్నాయి. వారున్న సేవ బిజీలో ఆ అంశాన్ని వాళ్ళే గుర్తించలేని స్థితిలో ఉన్నారు. దైవజనుడా జాగ్రత్త. వినువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లుగా ప్రవచించమని, అందుకు దేవుడు నీకు ఆత్మను కృపవరాన్ని ఇస్తే కొందరేమో ఇతరులను శపించేదానికి, ఇతరులను పడద్రోసేదానికి, వేరే సంఘాన్ని దూషించేదానికి, మరికొందరేమో అనుకూలంగా మాట్లాడి కృపావరాన్ని అమ్ముకునేదానికి ఇదిగో బిలాములాగా బలిపీఠాలు కడుతూనే ఉన్నారు. సేవకులు, సంఘాలు వారు చేస్తున్న సేవ జాగ్రత్త. అలాగే విశ్వాసులమైన అందరము గుర్తించాల్సిన మరొక అంశం ఏంటంటే, we cannot please God in our own ways. మనకిష్టమైనటువంటి మార్గములలో దేవుణ్ణి మనము సంతోషింప చేయలేము, మెప్పింప చేయలేము.
ఆయనను ఆయన ఏర్పరిచిన పద్ధతిలోనే మనము ఆరాధించాలి. మన వ్యక్తిగత జీవితాల్లో మనకు తెలియకుండానే కట్టబడిన ఉన్నతమైన స్థలములన్నీ పడగొట్టబడును గాక. దేవుని పిల్లలకు, దేవుని పరిచర్యకు వ్యతిరేకంగా ప పలకబడుతున్న ప్రతి మాటను నా దేవుడు దీవెనకరంగా మార్చును గాక. మీరందరూ దేవునికి ఇష్టమైనటువంటి అబ్రహాము బలిపీఠమును కట్టునట్లుగా దేవుడు మెండుగా మీ కృపను దయచేయును గాక. God bless you. God bless you.